Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రూప దగ్గరికి దీపక్ విజయాంబిక వస్తారు. ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుదాం అనుకుంటున్నావా? నువ్వు అడగలేవు రూపా, ఎందుకంటే మా గురించి నీకు బాగా తెలుసు కాబట్టి. చూడు రూపా, నువ్వు ఆ ప్లాన్ వేసి ఈ ప్లాన్ వేసి నీ టైం అనేది వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎన్ని చెప్పినా మీ ఫ్యామిలీ అంతా పైకి పోవడం ఒక శాసనం. అది ఖచ్చితంగా జరగబోయేది. జరగబోయేదాన్ని నువ్వు తిప్పి రాయలేవు. ఈ ఎన్నికల్లో నేను గెలిచి తీరుతాను, ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయి తీరుతాను. తర్వాత మీ నాన్నని పైకి పంపించి నేను నా కొడుకుని సీఎంని చేస్తాను అని అంటుంది విజయాంబిక. అత్తయ్య, ఎప్పుడైనా మంచి వాళ్ళకి దేవుడు మంచే చేస్తాడు, చెడ్డ వాళ్ళకి ఎప్పటికైనా శిక్ష వేస్తాడు. మీకు ఇన్ని రోజులు దేవుడు ఒక ఛాన్స్ ఇచ్చాడు, కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ ఇవ్వడు. ఎందుకంటే మీ పాపాల చిట్టా నిండిపోయింది కాబట్టి. ఒక్కటి మాత్రం నిజం, ఎప్పటికైనా మా అమ్మ నాన్న ఒక్కటవుతారు, రాజు రూపలు ఒక్కటవుతారు. మీరు నిజమంతా తెలుసుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళి అడుక్కు తింటారు. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది అని గట్టిగా చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది రూప. ఇంకా దీపక్, మమ్మీ తను చెప్పేది నిజమేనా అని అంటాడు. హే దీపక్, ఎందుకు అలా అంటున్నావు? మన నమ్మకం మనకుంది, ఎవరి నమ్మకంతో మనకు పనిలేదు అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది విజయాంబిక. ఇది ఇలా ఉండగా జీవన్, ఏంటి విజయాంబిక గారు మీ ప్రచారం ఎలా సాగింది అని ఫోన్లో చెప్తూ ఉంటారనమాట. ఇంకా అలా ఫోన్లో అడుగుతూ ఉంటే దీపక్, ఇవాళ ప్రచారం చాలా బాగా జరిగింది దీవ జీవన్, కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు లేని లోటు కనబడింది. నువ్వు మాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటావు కదా, నేను ఎమ్మెల్యే అయ్యాక ఖచ్చితంగా నీకు పార్టీ ఇస్తాను, నీకు ఒక పదవి కూడా ఇస్తాను అని అంటుంది విజయాంబిక. చూడండి విజయాంబిక గారు, నాకు కావాల్సింది ఆ సూర్యప్రతాప్ పరువు పోవడమే, అంతకుమించి నాకేమీ అవసరం లేదు. ఈ రాఘవని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇంకా అలా కాల్ కట్ చేసి జీవన్ రాఘవ దగ్గరికి వెళ్తాడు. ఏంటి రాఘవ, మా వైపు వచ్చేయమని నీకు ఎంత డబ్బులు ఇస్తానన్నా రావటం లేదు, ఎందుకు? వాళ్ళంటే నీకు ఎందుకంత అభిమానం అని అంటారు జీవన్. ఛీ, మీలాంటి కుక్కల దగ్గర నేను పని చేయను.
ఇంతకు ముందే డబ్బులు తీసుకొని ఒక నిండు జీవితాన్ని పాడు చేశాను. అది నాకు తగిలి నేను జీవితంలో కష్టాలు పడుతూనే ఉన్నాను. దేవత లాంటి సీతమ్మ లాంటి ఆ విరూపాక్షి గారిని నేను నేను తప్పుగా బిహేవ్ చేసినట్లు నటించి వాళ్ళ ముందు, పెద్దయ్య ముందు ఆవిడని ఆవిడిని ఒక తప్పు చేసిన వ్యక్తిగా నిలబెట్టాను. కాబట్టి ఆ పాపాన్ని నేనే నేనే కడుక్కుంటాను. మీలాంటి వాళ్ళు ఎంతమంది మళ్ళీ నన్ను కొనడానికి ప్రయత్నించినా నేను ఎప్పటికీ అమ్ముడుపోను. ఎందుకంటే అప్పుడు చేసింది రాఘవ అయితే ఇప్పుడు చేసింది మనిషిగా ఉన్న రాఘవ అని చెప్పి స్ట్రాంగ్గా చెప్తాడు రాఘవ. నువ్వు ఇక్కడి నుండి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని చెప్పి అలా ఇంకా వెళ్ళిపోతాడు జీవన్. ఇది ఇలా ఉండగా రాజు ఆలోచిస్తూ ఉంటారు. విరూపాక్ష రాజు దగ్గరికి వస్తారు. రాజు, ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదమ్మగారు, నేను ఆలోచిస్తుంది మీ గురించే. అమ్మగారు, మీరు పోటీలో గెలవాలమ్మగారు, కానీ మనకి ఖచ్చితంగా సూర్యప్రతాప్ పెద్దయ్య సహాయం కూడా ఉండాలి. కానీ పెద్దయ్య ఎలా వాళ్ళని గుడ్డిగా నమ్ముతున్నారు అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటాడు రాజు. రాజు, వాళ్ళ గుట్టు బయటపెట్టి మనందరం కలిసిపోయే రోజు త్వరలో ఖచ్చితంగా వస్తుంది రాజు, వచ్చి తీరుతుంది. అమ్మ అమ్మగారు, నేను ఇంకొక విషయం కూడా తెలుసుకున్నాను. వాళ్ళున్నారు కదా ఆ జీవన్, ఆ జీవన్ గాడితో ఈ దీపక్ విజయాంబికలిద్దరూ టచ్లో ఉన్నట్టు నేను తెలుసుకున్నాను. కాబట్టి ఎలా అయినా ఈ విషయాన్ని పెద్దయ్యకి తెలిసేలా చేస్తే సరిపోతుంది అని అంటారు రాజు. రాజు, ఒకటి ఆలోచించు, ఒకవేళ సూర్యకి వాళ్ళతో మాట్లాడుతున్నారని తెలిస్తే అప్పటికప్పుడు వాళ్ళు ఎలాగొకలా తప్పించుకొని వెళ్ళిపోతారు. కానీ మనం చేయాలనుకునేది అది కాదు. వాళ్ళు తప్పించుకోని విధంగా మనం వాళ్ళని ప్లాన్ చేసి చిక్కుల్లో పడేయాలి. అప్పుడే అప్పుడే మనం అంటే ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ నిజం అనేది బయట పడుతుంది బయట పడుతుంది రాజు, బయట పడుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు విరూపాక్షి. ఇంకా ఆలోచనలో పడతాడనమాట రాజు. వాళ్ళు తప్పించుకోలేని ప్లాన్ అంటే ఏముంటుంది? ఖచ్చితంగా ఆ రాఘవని తీసుకురావడమే. వాణ్ణి తీసుకువస్తే అప్పుడు అమ్మగారిని ఖచ్చితంగా పెద్దయ్య నమ్ముతారు. నమ్మితే ప్రచారానికి ఖచ్చితంగా రమ్మంటారు అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ తన కోసం వెతకడానికి వెళ్తూ ఉంటాడు రాజు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. విజయాంబిక సూర్యప్రతాప్ దగ్గరికి వచ్చి, తమ్ముడు వీళ్ళందరూ పెద్ద సభ ఏర్పాటు చేస్తానని చెప్తున్నారు తమ్ముడు, అందుకే ఆ సభకి నువ్వే ముఖ్య అతిథివి, నీకు ఏదైనా పనులుంటే వాటిని క్యాన్సిల్ చేసుకో తమ్ముడు అని చెప్తారు. ఏంటి అక్క, నువ్వు చెప్పేది నిజమా అక్క అని అంటారు. అవును తమ్ముడు అని చెప్తుందనమాట. ఇంకా అలా అయితే తనైతే ఇంకా వెంటనే ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. ఇటువైపు రూప కూడా రాజుకి ఫోన్ చేస్తుంది. హలో రాజు, రాజు నీకు తెలుసా, ఇదిగో తను రేపు సభ ఏర్పాటు చేస్తున్నారంట. ఆ సభలో ముఖ్య అతిథులందరూ వస్తారు, జనాలను కూడా చాలా వరకు కూడబెడుతున్నారు. ఒకవేళ ఇది జరిగితే మాత్రం అన్ని ఓట్లు ఇంక ఈ అత్తయ్యకే పడతాయి, మనం ఏదోటి చెయ్యాలి రాజు అని చెప్తుంది రూప. అమ్మాయి గారు మీరేమీ కంగారు పడకండి, ఖచ్చితంగా ఈ పని నేను చేస్తాను కదా అని చెప్పి ఇంకా అలా నవ్వుతూ ఉంటాడు రాజు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. విజయాంబికని ప్రచారం చేయడానికి సభ అయితే మొత్తం సిద్ధమైపోతుంది. ఇంకా అలా తనైతే హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట. ఇంకా చూస్తూ ఉంటుందన్నమాట అలా విజయాంబిక. ఇంకా ప్రచారానికి అందరూ వస్తూ ఉంటారు. సూర్యప్రతాప్ కూడా తన ఇంటి నుండి బయలుదేరుతాడు. కరెక్ట్గా సూర్యప్రతాప్ కారులో బయలుదేరేలోపు దారిలో కొంతమంది అడ్డంగా నించుని ఉంటారు. ఏయ్ ఎవరు వాళ్ళు, వాళ్ళని ఇక్కడి తీసుకువెళ్ళిపోండి అని చెప్పి ఇంకా వెంటనే అలా చెప్తాడనమాట సూర్యప్రతాప్. ఇంకా అలా తను వాళ్ళైతే ఆ ఫైట్ చేస్తూ ఉంటారు. వాళ్ళతో వాళ్ళతో ఫైట్ చేస్తూ ఉండేలోపు ఇటువైపు సూర్యప్రతాప్ని కొంతమంది మాస్క్ వేసుకొని వచ్చి ఇంకా తన నోరు మూసేసి కిడ్నాప్ చేసుకొని తీసుకువెళ్ళిపోతారు. ఇంకా సూర్యప్రతాప్, రేయ్ ఎవర్రా మీరు, ఎవర్రా నన్ను తీసుకువెళ్ళిపోవాలనుకుంటున్నారని చెప్పి ఇంకా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారనమాట. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా రాజు మాస్క్ ఓపెన్ చేస్తాడు. హే రాజు నువ్వా అని అంటారు సూర్యప్రతాప్. అవునయ్య గారు, నేనే నేనే అయ్యగారు. చూడండి, మీకు ఒక నిజం తెలియాలి అయ్యగారు, మీ దగ్గరికి నేను ఎన్నిసార్లు రావాలనుకున్నా మీరు నన్ను దగ్గరికి రానివ్వలేదు. అందుకే ఈ నిజాన్ని మీకు తెలిసేలా చేయాలనే ఇలా కిడ్నాప్ చేయాలని ప్రయత్నించాను అయ్యగారు అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. ఏంట్రా నువ్వు చెప్పేదేంటి, నేను వినేదేంటి అని అంటారు. అయ్యగారు ఒక్క నిమిషం ఆగండి, ఒకసారి అటు చూడండి అని అంటారు. చూసేసరికి అక్కడ రాఘవ ఉంటాడు. రాఘవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. వీడు వీడేంటి ఇక్కడ అని అడుగుతారు. అయ్యగారు అన్నేళ్ల క్రితం ఏం జరిగింది అనేది మీరు నిజం తెలుసుకోవాలి అయ్యగారు, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా అలా రాజు అయితే రాఘవని తీసుకొస్తూ ఉంటారు. ఇంకా రాఘవ సూర్యప్రతాప్ కాళ్ళపై పడతాడు. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఏంట్రా ఏంటిది, కొత్త నాటకమా అని అడుగుతారు సూర్యప్రతాప్. లేదయ్యా, ఇరవై ఏళ్ళ క్రితం నేను నేను తప్పు చేశానయ్యా, దారుణమైన తప్పు చేశాను. ఆ విజయాంబిక గారు డబ్బులు ఇచ్చారయ్యా, అందుకే అందుకే డబ్బులకి ఆశపడి సీతమ్మ లాంటి వారిపై నింద వేశాను బై అయ్యా. అది అది నేను చేసిన తప్పయ్యా, కుదిరితే నన్ను చంపేయండి, కానీ విరూపాక్షి గారు చాలా మంచివారయ్యా అని చెప్పి ఇంకా బ్రతిమలాడుతూ కాలు పట్టుకుంటాడు రాఘవ. ఒక్కసారిగా విరూపాక్ష మంచిది అని తెలుసుకొని షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. ఇంకా సూర్యప్రతాప్ ఆలోచనలో పడతారు. పెద్దయ్యా ఇది నిజం పెద్దయ్యా, కావాలంటే మీకు నేను నిరూపిస్తాను అని చెప్పి ఇంకా ఒక ప్లాన్ చెప్తాడు సూర్యప్రతాప్కి రాజు. నీ నా మాటలు మీరు నమ్మద్దు అనుకుంటే ఇలా చేసి చూడండి, వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒకటి చేయకపోతే చూడండి అని చెప్పి ఇంకా అలా ఒక ప్లాన్ చెప్తాడనమాట రాజు. ఇంకా అలా వెళ్ళిపోతాడు సూర్యప్రతాప్. సూర్యప్రతాప్ సభకి రీచ్ అవుతారు. ఇంకా విరూపాక్ష వీళ్ళందరూ పక్క నుండి చూస్తూ ఉంటారు. విజయాంబిక ఏంటి తమ్ముడు ఇంత లేట్ అయింది అని అడుగుతుంది. ఏం లేదక్క, దారిలో చిన్న గొడవ జరిగింది, సభ మొదలైందా అని అడుగుతారు. మొదలైంది తమ్ముడు, ఇదిగో నీ గురించి అందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పి ఇంక మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే కరెక్ట్గా రాఘవ ఆ జనం మధ్యలో కనబడతాడు. ఒక్కసారిగా దీపక్ రాఘవని చూసి షాక్ అయిపోతారు. వెంటనే వాళ్ళ అమ్మకి సైగ చేస్తూ ఉంటాడు. మమ్మీ మమ్మీ చూసావా ఆ రాఘవ మమ్మీ అని అంటారు. ఒక్కసారిగా రాఘవని చూసి విజయాంబిక కూడా షాక్ అయిపోతుంది. వామ్మో వీడేంట్రా ఇక్కడ, ఇప్పుడు మనం ఏదో ఒకటి చెయ్యాలి దీపక్ అని ఇంకా దీపక్ విజయాంబిక ఇద్దరు పక్కకు వెళ్తారు. పక్కకు వెళ్ళి రౌడీలతో పిలిపించి ఆ రాఘవని పక్కకి లాక్కు వచ్చేలా చేస్తారు. ఏయ్ నువ్వేంటిక్కడ అని అడుగుతుంది విజయాంబిక. ఏం లేదమ్మా, మీరు నిజం ఒప్పుకోరని నేనే నిజం చెప్పాలని వచ్చాను. విరూపాక్షమ్మ గారిది ఎలాంటి తప్పు లేదని నిజాలు చెప్తాను అని అంటాడు రాఘవ. రేయ్ ఏంట్రా, ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం జరిగిపోయింది, ఇప్పుడు తప్పు అని చెప్తే మా తమ్ముడు నమ్మేస్తాడనుకుంటున్నావా? వాణ్ణి నేను ఇన్ని రోజుల నుండి పిచ్చి వాణ్ణి చేసి ఆడుకుంటుంది ఈ రోజు గురించే. ఈ ఒక్క కొన్ని రోజులు ఆగితే ఎలక్షన్స్ అయిపోయాక వాణ్ణి కూడా లేపేసి నా కొడుకుని సీఎం చేయాలనుకుంటున్నాను. అలాంటిది ఇప్పుడు వచ్చి నా కలలన్నీ ఆవిరి చేస్తానంటావురా దీపక్? వీణ్ణి ఇలాగే వదిలేస్తే ఎప్పుడైనా వెళ్ళి వాగినా వాగేస్తాడు, వీణ్ణి పైకి పంపించు అని చెప్పి ఇంకా చెప్పి అటు తిరిగి చూసేసరికి అక్కడ సూర్యప్రతాప్ ఉంటారు. సూర్యప్రతాప్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు దీపక్ విజయాంబిక. తమ్ముడు అని అంటుంది. అక్క ఛీ, అలా పిలవడానికి కూడా నోరెలా వస్తుంది అక్క? నన్ను నా కుటుంబాన్ని చంపాలని చూస్తారా? రాఘవని పెట్టి విరూపాక్ష నా విరూపాక్షని దూరం చేస్తారా? ఛీ, మీరు మనుషులేనా? మీలాంటి వాళ్ళ గురించి రాజు చెప్పాడు, కానీ నేను నమ్మలేదు. ఇప్పుడు చూశాను, తెలుసుకుంటున్నాను అని వెంటనే సభ దగ్గరికి వెళ్ళి అందరికీ ఒక ముఖ్య వినతి, మీరందరూ నా మొహం చూసి మా అక్కకి ఓటేస్తున్నారు. కానీ ఇప్పుడు నేనే చెప్తున్నాను, సూర్యప్రతాప్గా చెప్తున్నాను, మీరు ఓటు వేయాల్సింది నా భార్య విరూపాక్షికి అని చెప్తారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా జనాలందరూ విరూపాక్షికి జై అని చెప్పి అందరూ నినాదాలు చేస్తూ ఉంటారు. అలా ఇంకా విరూపాక్షిని చేరుకుంటారు సూర్యప్రతాప్. రాజు రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.